Welcome to Satya kitchen. ఈరోజు నేను మసాలా గుడ్డు పులుసు చేయబోతున్నానండి. చిక్కటి గ్రేవీతో కమ్మగా ఉండే ఈ పులుసు అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ పులుసు నేను ఒక నలుగురికి సరిపోయేంత చేస్తున్నానండి. ఈ పులుసు తయారు చేయడానికి ముందుగా నేను ఒక ప్యాన్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. అందులో ఆల్రెడీ బాయిల్ చేసినటువంటి గుడ్లని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక తొమ్మిది గుడ్లను తీసుకున్నానండి. ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. వీటిని కొద్దిగా ఆయిల్లో కదిలించి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే కారం ఇవి వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేయించుకోవాలి. తర్వాత ఈ గుడ్లను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇక్కడ ఒక గుడ్డు పగిలిపోయిందండి. అదే ఆయిల్లో ఒక చిన్న చెక్క, యాలకులు, లవంగాలు వేసుకుందాము. అలాగే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాం. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు ఒక కప్పు తీసుకుంటున్నానండి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇవి త్వరగా మగ్గడానికి ఉప్పు వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గిద్దాము. చూద్దాం, మూత తీసి ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ అయినాయండి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసుకుందాము. ఒక కప్పు ఆనియన్స్ అయితే ఒక కప్పు టమాటా తీసుకున్నానండి. ఇవన్నీ కలుపుతూ మధ్య మధ్యన కలుపుతూ మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూద్దాం, టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను కాజు పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక నాలుగు కాజు తీసుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ వేసుకొని వేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మూత పెట్టి మరికొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దామండి, మూత తీసి. ఇప్పుడు కొద్దిగా మనము చింతపండు పులుసును వేసుకుందాము. మనం ఆల్రెడీ టమాటాలు వేసుకున్నాం కాబట్టి చింతపండు పులుసు మీరు తిన్ తిన దాన్ని బట్టి వేసుకోండి. మీ పులుసుకు తగ్గట్టు చింతపండు పులుసు వేసుకోండి. ఇప్పుడు కారము, పసుపు వేసుకుందాం.
వీటిని బాగా కలుపుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. మూత పెట్టి ఉడికిద్దాము. చూద్దామండి. చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు మనము జీరా మేతి పౌడరు, గరం మసాలా పౌడరు, అలాగే ధనియా పౌడర్ వేసుకుంటున్నానండి. నేను జీరా మెంతులను వేయించి పొడి కొట్టుకున్నానండి. ఆ పౌడర్ని ఇక్కడ వేసుకుంటున్నాను. అన్నిటిని బాగా కలుపుకుందాము. ఈ పులుసు చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాం. చూడండి, కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్నటువంటి గుడ్లను వేసుకుందామండి. ఇంటిల్లిపాది కమ్మగా తినొచ్చండి ఈ కర్రీ. గుడ్లను వేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసి బాగా కలుపుకుందాము. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాము. కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.